Good afternoon everybody. నా పేరు డాక్టర్ సుమా. ఇప్పటికే చాలా విషయాలు అందరూ చెప్పేశారు. Chandrababu నాయుడు గారు మనకి చెప్తానే ఉన్నారు ఎవ్రీడే, ముగ్గురు పిల్లల్ని కనాలి, ముగ్గురు పిల్లల్ని కనాలి అని. అలా కనాలన్నా కూడా మనకి మంచి ఆరోగ్యం కావాలి. సో హెల్త్ అనేది ఒక సర్వీస్ రిలేటెడ్ ప్రొఫెషన్. సో దాన్ని ఆబ్వియస్గా ఎప్పటి నుంచో ప్రైవేటైజ్ చేయడానికి చాలామంది చాలా ప్రయత్నాలు చేశారు. సో ఇప్పటికే చాలా అంటే చాలా ప్రైవేటైజ్ అయిపోతుంది, ఇంకా దాన్ని చేజారిపోయే టైంలో ఉన్నాం ఇప్పుడు. సో దాన్ని ఇప్పుడు కాపాడుకోలేకపోతే ఇంకెప్పటికీ కాపాడుకోలేమనే స్టేజ్కి వచ్చాము. యాక్చువల్లీ చాలా థాట్స్ ఉన్నాయి I want to tell, but okay. And ఇంకొకటి ఏంటంటే, నిన్న అసెంబ్లీ సెషన్ చూశాను. Chandrababu నాయుడు గారు ప్రతిదానికి నేను చైనాని ఇన్స్పిరేషన్గా తీసుకున్నా, ఆ డ్రిప్ ఇరిగేషన్ అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని మాట్లాడతారు. మరి అక్కడ హెల్త్ సిస్టమ్ అవన్నీ ఎందుకు ఆయనకి ఇన్స్పిరేషన్గా అనిపించో నాకు అర్థం కావట్లేదు. ఎడ్యుకేషన్ సిస్టమ్ అసలు అనిపించదు. సో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసుకుంటే కానీ ఉద్యమం ముందుకెళ్ళదని నేను గట్టిగా నమ్ముతున్నాను. So we have to educate everybody, we have to bring everybody on roads. So మన వైజాగ్ స్టీల్ కోసం మన ఆత్మగౌరవాన్ని ఎలా ఫీల్ అయ్యి అప్పట్లో ఉద్యమాలు చేశామో, ఇప్పుడు అలాంటి ఉద్యమం తీసుకురాకపోతే మాత్రం మనం చాలా నష్టపోతాం, మన ప్రజలు కూడా చాలా నష్టపోతారని ఫీల్ అవుతున్నాను. Thank you.
Please subscribe dot news.